అమ్మా,
ఏంటమ్మా?
ఆగవయ్యా, రయ్యి రయ్యన రొయ్యలాగా వెళ్ళడమేనా?
ఏమైంది తిప్పు?
ఆ తిప్పులాడి హాసిని వాళ్ళమ్మతో ఏదో చెప్తోంది, చూద్దాం ఆగు.
అమ్మా, నాకు శాలరీ ఇచ్చారు.
తిప్పు, శాలరీ వచ్చిందంట. అయినా ఆ వచ్చిన శాలరీ నీకివ్వాలి కానీ వాళ్ళ అమ్మకిస్తుందేంటి?
చూద్దాం ఆ శాలరీ మన చేతిలోకి ఎలా రావాలో చెప్తాను, ముందు నువ్వు చూడు.
అమ్మా హాసిని, నీకు మొదటిసారి శాలరీ వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉందమ్మా. కాని ఇంకోవైపు బాధగా కూడా ఉందమ్మా.
బాధ బాధెందుకమ్మా?
చదువుకోవలసిన వయసులో నువ్వు ఇంటి పరిస్థితిని తెలుసుకుని ఉద్యోగం వెతుక్కున్నావు. అదే మన పరిస్థితులు బాగుంటే నువ్విలా కష్టపడాల్సి ఉండేది కాదు కదమ్మా. అందుకే ఇంకోవైపు బాధగా ఉందన్నాను.
అమ్మా, ఈ కాంపిటేటివ్ ఫీల్డ్లో గుడ్డిగా చదువుకుంటూ పోవడం కూడా కరెక్ట్ కాదమ్మా. ఉద్యోగం చేస్తూ చదువుకోవడమే కరెక్ట్.
ఏదో మనసుకి బాధనిపించి అలా అమ్మ ప్రేమతో మాట్లాడాను. నువ్వనేదే కరెక్టమ్మా, చదువుకుంటూ జాబ్ చేయడమే కరెక్ట్.
తిప్పు, అన్నపూర్ణ చేతిలో డబ్బులు పెట్టేసింది.
చూస్తున్నా చూస్తున్నా.
నన్ను ఆశీర్వదించమ్మా.
నా కూతురు గొప్ప స్థాయిలో ఉండాలి. నువ్వే 10 మందికి శాలరీ ఇచ్చే స్థాయికి ఎదగాలి.
పద పద పద.
మొదటి శాలరీ కదమ్మా, ముందుగా దేవుడి దగ్గర పెడదాం.
ఏంటి చిన్న కూతురి శాలరీనా?
వదినా, అది దాని మొదటి జీతం. దేవుడి దగ్గర పెడదామని.
ఈ దేవతకిస్తే ఆ దేవుడి దగ్గర పెట్టినట్టే.
అవును నిజమే అత్తా, ఆ దేవత దగ్గర పెట్టి వెంటనే తీసేసుకుంటాం కదా. ఇలా ఇవి అమ్మకిచ్చాను, అమ్మ దగ్గరే ఉండాలి. అమ్మా.
మీ అక్క మంజు పంపించే వరకు నేను ఈ డబ్బుల్ని వాడుకుంటాను.
సరే అత్తా, నువ్వే తీసుకో, అది కూడా నా చేతులతో నీకు ఇస్తాను. ఆహా అత్తా, నేను ఇస్తానన్నాను కదా, ఇస్తాను. కాకపోతే ఇందులో మా అమ్మ మందుల కోసం ఒక 5,000 కావాలి.
ఇదిగో అమ్మా, నేను రోజు ఆఫీస్కి వెళ్ళి రావాలి కదా, ఆ ఖర్చు కింద ఈ 2000 తీసుకుంటాను. నాకు క్యాంటీన్ బిల్ కోసం ఈ 1500 తీసుకుంటాను.
అన్నీ నువ్వే తీసేసుకుంటుంటే ఇక మాకే మిగిలింది బొందా.
1500 ఉంటాయి. ఇది నీ సోమరిపోతేనా నీ కొడుక్కి 500 తీసుకో. పని పాట లేని నీ మొగుడికి ఈ 500 తీసుకో. ఫైనల్గా ఈ 500 నెత్తి నోరు కొట్టుకుంటూ గయ్యాలితనాన్ని ఇంటి పేరుగా పెట్టుకుని విర్రవీగుతున్న మా రేగి కంపకు తీసుకో. పదమ్మా.